హాయ్ ఫ్రెండ్స్, బౌన్స్ బ్యాక్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో త్వరలోనే వరుసగా జాబ్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయా? రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాబోతుందా? దాని ప్రకారం నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి? వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు? ఎగ్జామ్స్ ఎప్పుడు జరగవచ్చు? ఇతర అనేక అంశాలతో ఈ వీడియో ఉంటుంది. వీడియో ద్వారా మీరు అనేక అంశాలపైన క్లారిటీ తెచ్చుకుంటారు. మన అనాలిసిస్ అనేది పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో మొత్తం చూడండి. దాని ఆధారంగా మీరు ఒక క్లారిటీకి వచ్చి మంచి ప్రిపరేషన్ని మీరు ప్లాన్ చేసుకొని తద్వారా ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ మంచి మంచి కంటెంట్ మీకు రెగ్యులర్గా చేరుతుంది. ఓకే, ఇక టాపిక్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ మీకు. మీరు గనక మన Bounce Back Channel Telegram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అనేక రకాల అంశాలపైన clarity, motivational messages, information, guidance ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, అక్కడ కూడా మీరు బెనిఫిట్ అవుతారు. ఇక మన Bounce Back Channel యాప్ కూడా ఉంది. యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Bounce Back Channel యాప్లో అనేక రకాల కోర్సెస్ ఉన్నాయి. త్వరలో అనేక రకాల కొత్త కోర్సెస్ కూడా లాంచ్ చేయబోతున్నాను. పాత కోర్సెస్లో అప్డేట్స్ కూడా ఇవ్వబోతున్నాను. కాబట్టి మీరు గ్రూప్స్కి కావచ్చు, ఇతర ఎగ్జామ్స్కి ఏవైనా సరే, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, ఇంకా అనేక నోటిఫికేషన్స్కి మంచి కంటెంట్, కోర్సెస్, అదేవిధంగా మీకు నోట్స్ కావాలనుకుంటే మన Bounce Back Channel యాప్లో ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. అంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని మీరు అందులో లాగిన్ అవ్వచ్చు. లేదంటే ప్లే స్టోర్ నుంచి కూడా డైరెక్ట్గా Bounce Back Channel అని టైప్ చేస్తే అక్కడ కూడా మీకు మన యాప్ అనేది లభిస్తుంది. ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. Job notifications Telangana. Telangana రాష్ట్రంలో జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి తాజా పరిణామాలు, పరిస్థితులు, అవకాశాలు అంటే ఏం జరుగుతుంది, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అవకాశాలు అంటే పాసిబిలిటీస్, ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. సో ఫ్రెండ్స్, ముందు మనము ఇదంతా అర్థం కావాలంటే ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి సిచ్యువేషన్ ఎలా ఉంది చూసినట్లయితే మనకు క్లారిటీ అనేది వస్తుంది. సో తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ మీకు తెలిసిందే, 2 జూన్ 2014. అంటే తెలంగాణ 2 జూన్ 2014లో ఏర్పడింది కదా. అప్పుడు మనము చాలా సంతోషంగా అంటే అనేక జాబ్స్ అనేటివి రాబోతున్నాయి అనే ఆశతో ఉన్నటువంటి సిచ్యువేషన్ అది. అయితే మనకు తెలంగాణ అనగానే గుర్తొచ్చేది నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు, నిధులు, నియామకాలు. అందులో నియామకాలు, ఉద్యోగాలు అనేటివి అతి ముఖ్యమైనవి. అయితే సిచ్యువేషన్ చూసినట్లయితే జాబ్ నోటిఫికేషన్స్ ఎలా జరిగినాయి అని చూస్తే మనకు ఫేజ్ వైజ్గా అంటే వీటిని ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇలా డివైడ్ చేద్దాము. ఫేజ్ 1 వచ్చేసి 2016 నుంచి 19, అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, వాటికి చైర్మన్లు, సభ్యులు అవన్నీ నియమించిన తర్వాత 2015 చివరిలో అంటే 2015 ఎండింగ్ నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అయినవి. 2016, 17, 18 ఈ సమయంలో మనకు నోటిఫికేషన్స్ ఎక్కువ వచ్చినాయి. 2018లో భారీగా నోటిఫికేషన్స్ వచ్చినాయి. సో ఈ విధంగా 2016 నుంచి 19 మధ్యలో ఒక ఫేజ్ అనేది అయిపోయింది. అందులో పోలీస్ నోటిఫికేషన్స్ వచ్చినాయి, గ్రూప్స్ వచ్చినాయి, అనేకమైనటువంటి నోటిఫికేషన్స్ వచ్చినాయి. అయితే గ్రూప్ 1 అయితే రాలేదు, కానీ గ్రూప్ 2 అయితే వచ్చింది. ఇక ఫేజ్ 2 విషయానికి వస్తే 2022 నుంచి మార్చి నుంచి చూసినట్లయితే 2024, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పటి వరకు కూడా అంటే 2025 వరకు కూడా ఈ ఫేజ్ అనేది కొనసాగింది. ఇందులో అనేక రకాల కాంట్రవర్సీస్ అంటే పేపర్ లీకేజీలు, గొడవలు, వాయిదాలు, ధర్నాలు ఎన్నో జరిగినాయి. ఇది వచ్చేసి ఫేజ్ 2. ఇది కూడా దాదాపుగా ముగిసింది. అన్నిటికీ రెండు రిజల్ట్స్ వచ్చేసినాయి. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, group 3 కూడా చివరి దశలో అంటే ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇక ఫేజ్ 3 వచ్చేసి మనకు త్వరలో రాబోతుంది. అదే 2025 నుంచి 27 మధ్యలో ఉండబోతుంది. యాక్చువల్గా 2025-26 ఉంటుంది. ఇక 27లో చివరి స్టార్టింగ్లో కూడా కొన్ని నోటిఫికేషన్కి సంబంధించి ఉండొచ్చు. మోస్ట్లీ 25 నుంచి 26. ఇది వచ్చేసి గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్. తర్వాత ఫేజ్ 4 వచ్చేసి మనకు 2027 నుంచి 29 అంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయి కదా, ఆ అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు 2028 చివరిలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటే 2027 చివరి నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి అది వచ్చేసి ఫేజ్ 4గా మనం డివైడ్ చేయొచ్చు. అయితే మనకు జాబ్ క్యాలెండర్ అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. తెలంగాణలో ప్రస్తుత ప్రభుత్వము ఎలక్షన్స్ కంటే ముందు ప్రామిస్ చేసినటువంటి అంశం ఏంటంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఉంటుంది, దాని ప్రకారమే ఉద్యోగాల సంఖ్య, ఉద్యోగాల భర్తీ, నోటిఫికేషన్స్, ఎగ్జామ్స్ అవన్నీ జరుగుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ గత సంవత్సరం రిలీజ్ చేసినప్పటికీ అదైతే మొత్తం అమలైతే కాలేదు. సో జాబ్ క్యాలెండర్ అనేది అతి ముఖ్యమైనటువంటి అంశము. ఇది తెలంగాణలో కొంతకాలంగా మనము ఎక్కువగా చర్చించుకుంటున్నటువంటి అంశము. అయితే 2024-25 జాబ్ క్యాలెండర్ విడుదలైనప్పటికీ కూడా 20 రకాల అంశాలతో జాబ్ క్యాలెండర్ వచ్చినప్పటికీ కూడా అమలు అనేది ప్రారంభమయ్యి అంతలోనే బ్రేక్ పడింది. మీకు కారణం తెలుసు. కారణం వచ్చేసి ఎస్సీ వర్గీకరణ అంశము. ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంటే తీర్పు నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం దీనిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో దీని కారణంగా మనకు నోటిఫికేషన్స్కి బ్రేక్ వచ్చింది, జాబ్ క్యాలెండర్ అనేది ఆగిపోయింది. సో ఈ విధంగా జాబ్ క్యాలెండర్కి ఎంత బ్రేక్ వచ్చిందంటే వాయిదా కాలం ఎంత వాయిదా పడింది చూసినట్లయితే 7 నుంచి 8 నెలలు, అంటే అక్టోబర్ 2024, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, ఇక మేలో కూడా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం లేదు కాబట్టి మే, ఇవన్నీ కలిపితే 7 నుంచి 8 నెలల వరకు వాయిదా అయితే పడింది. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి మరి జాబ్ క్యాలెండర్ మళ్ళీ అమలు అవుతుందా, అవకాశాలు ఎట్లా ఉన్నాయి, పాసిబిలిటీస్ ఏంటి చూసినట్లయితే పాసిబిలిటీ 1, మొదటి అవకాశం చూస్తే పాత జాబ్ క్యాలెండర్ని అమలు చేయడము. అంటే గతంలో ఇచ్చారు కదా 2024లో అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి 20 అంశాలతో కూడినటువంటి జాబ్ క్యాలెండర్లో కొన్ని అంశాలను పక్కన పెడితే మిగతావన్నీ కూడా వరుసగా అంటే అందులో ఎలా మెన్షన్ చేశారో అలా పాత జాబ్ క్యాలెండర్ని అమలు చేయబోతున్నారా, చేయొచ్చా అంటే అదొక పాసిబిలిటీ ఉంది. కానీ 8 నెలల డిలేతో నడుస్తుంది. అంటే ఈ మధ్యకాలంలో 7 నుంచి 8 నెలలు ఏదైతే బ్రేక్ వచ్చిందో గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ అనేది ప్రతి నోటిఫికేషన్కి కూడా ఆ జాబ్ క్యాలెండర్లో కొనసాగొచ్చు. ఇదొక పాసిబిలిటీ అంతే, అంటే ఒక అవకాశం మాత్రమే. రెండవ పాసిబిలిటీ చూసినట్లయితే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్. అంటే మనకి ఇక్కడ బ్రేక్ ఎక్కువ వచ్చింది, దాదాపుగా ఇక సంవత్సరము అంటే 8 నెలలు 7 నెలలు అంటే ఆల్మోస్ట్ హాఫ్ ఇయర్ కంటే ఎక్కువ కాబట్టి ఇక పాతదాన్ని అమలు చేయడం అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి కొత్త జాబ్ క్యాలెండర్ అంటే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇస్తారా అంటే ఇవ్వచ్చు. అదొచ్చేసి 2025-26 కాలానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్గా ఉండబోతుంది. ఓకే, సో అలా రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే ఎప్పుడు ఇవ్వచ్చు అనేది క్వశ్చన్. రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలంటే ముందు కొన్ని అంశాలు క్లారిటీ రావాలి. ఇక్కడ పాత నోటిఫికేషన్స్ అంటే ఇంతకుముందు 2022 నుంచి 24 ఫేజ్ ఏదైతే ఉందో సెకండ్ ఫేజు, ఆ నోటిఫికేషన్స్లో కొన్ని మిగిలినాయి. ముఖ్యంగా గ్రూప్స్కి సంబంధించి చివరి దశలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ పూర్తి అవ్వాలి. గ్రూప్ 1 వచ్చేసి మనకు ఈ నెల 30 లోపల 30th April లోపల తుది నియామకాలు అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంది. కాస్త ఆలస్యమైన May first week second week లోపల May 10th లోపల ఈ గ్రూప్ 1 అనేది తుది ఫలితాలు వస్తాయి. అయితే గ్రూప్ 1 పైన అనేక రకాల కాంట్రవర్సీస్ ఉన్నాయి. ముఖ్యంగా పేపర్ ఎవాల్యుయేషన్కి సంబంధించినటువంటి డౌట్స్, తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందనే అంశము, రకరకాల అంశాలు ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ప్రస్తుతం అయితే ప్రభుత్వము అంటే TGPSC అయితే తన పని తాను చేసుకుపోతుంది కాబట్టి ఏప్రిల్ 30 లోపల లేదంటే మే 10th లోపల ఫైనల్ రిజల్ట్స్ కూడా అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు కూడా ఇవ్వచ్చు. ఇక గ్రూప్ 2 విషయానికి వస్తే May 15th లోపల, గ్రూప్ 3 విషయానికి వస్తే May 31 లోపల నియామకాలు పూర్తి చేయాలి అన్నట్లుగా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వం యొక్క ముఖ్యంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పనితీరు చూసినట్లయితే May 31 లోపల గ్రూప్ 2, group 3, group 1 అన్ని కంప్లీట్ చేసే విధంగానే కనిపిస్తుంది. అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ వరకు వాళ్ళు పూర్తి చేస్తారు. అయితే ఈలోగా ఏప్రిల్ మేలో ఇంకొకటి కూడా జరగబోతుంది. ఒకవైపు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 తుది నియామక ప్రక్రియ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే మనకు డిపార్ట్మెంట్ వారీగా అంటే రకరకాల డిపార్ట్మెంట్స్ నుంచి జిల్లాల వారీగా, జోనల్ వారీగా, మల్టీ జోనల్ వారీగా మొత్తం ఉద్యోగ ఖాళీలు ఎన్నున్నాయి అని చెప్పేసి వివరాల సేకరణ కూడా ప్రభుత్వం చేస్తుంది. జాబ్స్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా తయారు చేస్తుంది. ఇదంతా కూడా ఈ ఏప్రిల్ మేలో కంప్లీట్ అయిపోతుంది. ఇక ఉద్యోగ నియామకాల ఖాళీలు ఏవైతే ఉంటాయో వాటికి ఆర్థిక శాఖ నుంచి ఆమోదం కూడా వస్తుంది ఈ కాలంలోనే. తర్వాత అంటే ఇది జరుగుతున్నటువంటి టైంలోనే మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కూడా తయారు చేయొచ్చు. అంటే ఈ ఏప్రిల్ మేలో మూడు రకాల అంశాలు, ఒకటి ఖాళీల సేకరణ, రెండవది వాటికి ఆర్థిక శాఖ అనుమతి, మూడవది వచ్చేసి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రిపరేషన్. ఈ మూడు కూడా ఏప్రిల్ మేలో జరగడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ఇక రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు అంటే కొత్త జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు అంటే జూన్ 2025 2025 అంటే ఈ సంవత్సరం జూన్లో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ రావడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకంటే ముందే రావచ్చా అంటే మే చివరిలో రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి, కానీ ఎక్కువగా జూన్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే 2 జూన్ 2025 అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దినం ఉంది కదా, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కూడా జూన్ 2, 2025 రోజున రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసినా కూడా చేయొచ్చు. ఇది కూడా ఒక అవకాశంగా కనిపిస్తుంది. అయితే నోటిఫికేషన్స్ ఎప్పుడు రావచ్చు మరి అంటే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో ఎలా ఉండబోతుంది, ఎలా ఉండొచ్చు, మన ఎక్స్పెక్టేషన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. నోటిఫికేషన్స్ ఎక్స్పెక్టెడ్, ఇది చూడండి, ఎక్స్పెక్టెడ్ మాత్రమే. అంటే దీనికి సంబంధించి గత జాబ్ క్యాలెండరు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, అవకాశాలు ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని ఒక అంచనా వేయడం అయితే జరిగింది. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఎగ్జాక్ట్ నోటిఫికేషన్స్ డీటెయిల్స్ అయితే కాదు. నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇలా ఉంది. జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన క్యాలెండర్ వచ్చిన తర్వాత ఇలానే ఉండొచ్చు, లేదంటే వేరే విధంగా ఉండొచ్చు, చెప్పలేం. కానీ నేనైతే ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే ఇదే మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోకండి, కానీ ఒక అవేర్నెస్ కోసం మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకు ఇంజనీరింగ్ సంబంధించినటువంటి జాబ్స్. ఇంజనీరింగ్, అది ఇంజనీరింగ్ అండ్ అదర్స్ అంటే ఇది వచ్చేసి ముఖ్యంగా పవర్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ట్రాన్స్కోకి సంబంధించి కావచ్చు, టీఎస్ఎన్పీడీసీఎల్ కావచ్చు, ఎస్పీడీసీఎల్ కావచ్చు, వాటికి సంబంధించి రకరకాల ఉద్యోగాలు ఉంటాయి. అవన్నీ సంబంధించి మనకు జూన్ 2025లో జూన్లో నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం కనిపిస్తుంది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వగానే మొదటగా రాబోయే నోటిఫికేషన్స్గా ఉండొచ్చు. ఎందుకంటే గత జాబ్ క్యాలెండర్లో కూడా మనకు స్టార్టింగ్లోనే అంటే అక్టోబర్లోనే ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఇవి, కానీ ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉండడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ జూన్లో కనుక నోటిఫికేషన్ వస్తే సెప్టెంబర్లో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంటుంది. వేకెన్సీ విషయానికి వస్తే 4000 నుంచి 6000 మధ్యలో, అంటే ఇందులో రకరకాల ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి అవన్నీ 4000 నుంచి 6000 వరకు వేకెన్సీస్ ఉండడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని పెరగొచ్చు లేదా తగ్గొచ్చు కూడా. నేనైతే 4000 6000 మధ్యలో ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నోటిఫికేషన్ 2025 జూన్లో, సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ డీలే అయినా కూడా మీకు ప్రిపరేషన్కి ఎక్కువ టైం దొరుకుతుంది, మీరు నష్టపోకుండా ఉంటారు. Next second, gazetted category engineering services. ఇందాకనేమో power sector, ఇవి వచ్చేసేమో ఇతర అన్ని డిపార్ట్మెంట్స్లో ఏడబ్ల్యూకి సంబంధించి అంటే గెస్టెడ్ కేటగిరీలో ఉన్నటువంటి ఏడబ్ల్యూ లేదా ఈక్వలెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్. ఇది కూడా జూన్లో రావడానికి అవకాశం కనిపిస్తుంది, జూన్ చివరిలో 2025. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో 2025లో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. వేకెన్సీస్ వచ్చేసి 800 నుంచి 1500 మధ్యలో వేకెన్సీస్ ఉండొచ్చు, 800 నుంచి 1500 మధ్యలో. ఇంకా ఎక్కువ రావాలని కూడా కోరుకుందాము, కానీ నాకైతే అంచనాలు అయితే ఇంతవరకు ఉన్నాయి. నెక్స్ట్ జీపీఓ, గ్రామ పాలనా అధికారి. గత జాబ్ క్యాలెండర్లో లేనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఇది తెరపైకి వచ్చింది. సో ముఖ్యంగా గ్రామ పాలనా అధికారికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. పాత విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించి అప్లికేషన్ డేట్ కూడా ఎండింగ్కి వచ్చింది, 16th రోజున చివరి తేదీ ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళ భర్తీ అయిన వెంటనే గ్రామ పాలనా అధికారికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం కూడా నోటిఫికేషన్ రావచ్చు. ఇది వచ్చేసి మనకు జూన్ 2025లో రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మిస్ అయితే జూలైలో రావడానికి అవకాశం ఉంది. ఎగ్జామ్ వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉండొచ్చు 2025. ఇక వేకెన్సీ విషయానికి వస్తే 6000కు పైగా, అంటే తక్కువలో తక్కువ 6000 లేదంటే అంతకంటే ఎక్కువ ఎన్నైనా ఉండొచ్చు. యాక్చువల్లీ ప్రస్తుత పరిస్థితులు చూసినట్లయితే 7000 నుంచి 9000 మధ్యలో, 7 నుంచి 9000 మధ్యలో వేకెన్సీస్ ఉండొచ్చు అన్నట్లు అనిపిస్తుంది. అయితే ఏది జరిగినా కూడా, ఏమైనప్పటికీ కూడా మినిమం 6000 వేకెన్సీ ఉండడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా చాలామంది నిరుద్యోగులు ఆశ పెట్టుకొని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి ఉద్యోగము. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, జూన్ లేదా జూలైలో రావచ్చు. ఒకవేళ ఏదైనా కారణంతోన జూన్ జూలైలో కనుక ఆగిపోతే ఈ నోటిఫికేషన్ ఈ ఇయర్ ఎండింగ్లో అంటే నవంబర్ డిసెంబర్లో రావచ్చు. 90% అవకాశం వచ్చేసి జూన్ జూలైలో ఉంది, 10% నవంబర్ డిసెంబర్లో ఉంది. Next group 1 notification. Group 1 విషయానికి వస్తే నోటిఫికేషన్ జూలై 2025లో రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకు అక్టోబర్లో రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఇది డిలే అయింది కాబట్టి వెంటనే ఉండొచ్చు. ఇప్పుడు కూడా జూలై 2025 ఎగ్జామ్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి అక్టోబర్ లేదా నవంబర్ 2025లో ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. వేకెన్సీ ఎక్స్పెక్టెడ్ 250 నుంచి 400 మధ్యలో వేకెన్సీ ఉండడానికి అవకాశం ఉంది. ఇక మెయిన్స్ ఎప్పుడు ఉండొచ్చు? మెయిన్స్ అంటే ఏప్రిల్ మే 2026, ఏప్రిల్ లేదా మే 2026 నెక్స్ట్ ఇయర్లో ఉండడానికి అవకాశం ఉంది. అయితే ఇంటర్వ్యూ పెడతారా, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా ఉన్నాయి. సిలబస్లో మార్పులు చేస్తారా, తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ పెడతారా, ప్రిలిమ్స్లో నెగిటివ్ మార్క్స్ వస్తాయా, మార్పులు ఏం చేస్తారు, ఇలాంటి వాటిపైన క్లారిటీ లేదు. ఒకవేళ మార్పులు చేయాలనుకుంటే మాత్రం నోటిఫికేషన్ డిలే అవ్వచ్చు. అంటే జూలైలో రావాల్సింది జూలైలో రాకుండా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కూడా పోవచ్చు. ఎలాంటి మార్పు చేర్పులు లేకుండా నోటిఫికేషన్ ఇస్తే కనుక జూలైలో రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రూప్ 1కి సంబంధించి నోటిఫికేషన్స్ ఆశాజనకంగానే ఉండొచ్చు, 250 నుంచి 400 మధ్యలో ఉండొచ్చు. Next gazetted scale and other professional services not included in groups. అంటే గ్రూప్లలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లలో రాకుండా గెస్టెడ్ స్థాయిలో ఉన్నటువంటి ఇతర ఉద్యోగాలు అంటే రకరకాల డిపార్ట్మెంట్స్ రకరకాల అంశాలకు సంబంధించి ఉంటుంది ఇది. ఈ నోటిఫికేషన్స్ వచ్చేసి మనకి జూలై ఆగస్టులో రావడానికి అవకాశం ఉంది 2025. ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ డిసెంబర్ 2025లో ఉండొచ్చు. వేకెన్సీ 1000 నుంచి 2000 మధ్యలో ఉండొచ్చు, ఎందుకంటే ఇవన్నీ గెస్టెడ్ స్థాయికి సంబంధించినవి కాబట్టి. Next DSC very very important నోటిఫికేషన్స్లో ఇది కూడా ఒకటి. సో డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ జూలై లేదా ఆగస్టు 2025లో రావచ్చు. ఇప్పటికే మనకు టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. టెట్ అనేది క్వాలిఫైయింగ్ టెస్ట్ కాబట్టి అది అయిన తర్వాతనే అందులో క్వాలిఫై అయిన వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోన టెట్ అయిపోయిన తర్వాతనే నోటిఫికేషన్ రావచ్చు. టెట్కి సంబంధించి జూన్ 15 నుంచి 30 మధ్యలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అవి జరగాలి, వాటి ఫలితాలు రావాలి, తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తారు. అప్పుడు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి, అంటే గతంలో క్వాలిఫై అయిన వాళ్ళు, కొత్తగా క్వాలిఫై అవ్వబోయే వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అందుకే జూలై లేదా ఆగస్టులో నోటిఫికేషన్ రావచ్చు. ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ లేదా నవంబర్ 2025లో ఉండడానికి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్కి మధ్యలో గ్యాప్ తక్కువగానే ఉండొచ్చు. అంటే 2 మంత్స్ నుంచి 7 అంటే ఒక 45 డేస్ నుంచి 50 డేస్ లేదంటే 60 నుంచి 75 డేస్ మాత్రమే ఉండొచ్చు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఫోకస్ చేయండి. అక్టోబర్ లేదా నవంబర్, మీరు అక్టోబర్ అనుకొని ప్రిపరేషన్ ప్రారంభిస్తే మీరు ఎక్కువగా బెనిఫిట్ అవుతారు. వేకెన్సీ వచ్చేసి 5000 నుంచి 8000 ఉండొచ్చు. యాక్చువల్లీ 10,000 ప్లస్ ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుకుంటున్నారు. చూద్దాం ప్రభుత్వం ఏం చేస్తుందో. అయితే 5000 నుంచి 8000 మధ్యలో ఎక్కడైనా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
Next forest beat officer FBO notification. Intermediate క్వాలిఫికేషన్తో ఉండేటువంటి నోటిఫికేషన్ ఇది. యూనిఫామ్ పోస్టులు అయితే హైట్ తక్కువనే అడుగుతారు కాబట్టి చాలామందికి అవకాశం ఉంటుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చేసి ఆగస్టు లేదా సెప్టెంబర్ 2025లో రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ 2025 లేదా జనవరి 2026లో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. వేకెన్సీ 1200 నుంచి 1500 మధ్యలో, ఇంకాస్త అటు ఇటుగా అంటే 1800 వరకు కూడా పెరగచ్చు, లేదనంటే 1500కి కాస్త అటు ఇటుగా నోటిఫికేషన్లో వేకెన్సీస్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఎఫ్బీఓకి సంబంధించి, ఇది కూడా చాలామంది అడుగుతున్నటువంటి notification. Next sub inspector of police SI. చాలామంది క్రేజీగా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్లో ఇది కూడా ఒకటి. ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చేసి మనకు జూలై లేదా ఆగస్టులో రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి 2025. ఎగ్జామ్ ప్రిలిమ్స్ వచ్చేసి అక్టోబర్ లేదా నవంబర్ 2025లో ఉండొచ్చు. వేకెన్సీ విషయానికి వస్తే 700 నుంచి 1000 వేకెన్సీ మధ్యలో ఉండొచ్చు. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు, ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు అంటే ఈవెంట్స్ అని చెప్పేసి అంటాం కదా, హైటు, చెస్ట్ అవన్నీ చెక్ చేస్తారు, రన్నింగు, లాంగ్ జంప్ ఇవన్నీ ఉంటాయి కదా. ఈవెంట్స్ వచ్చేసి ఫిబ్రవరి, మార్చ్ 2026లో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎగ్జామ్ మెయిన్స్ వచ్చేసి జూలై, ఆగస్టు 2026లో అంటే నెక్స్ట్ ఇయర్లో జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఇది వచ్చేసి long process, prelims, events, mains ఇదంతా ఉంటుంది కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి సంబంధించిన నోటిఫికేషన్ తొందరగానే అంటే జూలై, ఆగస్టులో రావడానికి అవకాశాలు ఉన్నాయి. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి నెక్స్ట్ జూలై, ఆగస్టులో జరగడానికి అంటే 1 ఇయర్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి 1 ఇయర్ టైం దొరకవచ్చు మెయిన్స్కి. సో ప్రిలిమ్స్ మీరు ఖచ్చితంగా పాస్ అవుతాము అనుకున్నటువంటి వాళ్ళు మెయిన్స్ని ఫోకస్ చేయండి, లేదు అంటే ప్రిలిమ్స్ని బాగా ఫోకస్ చేయండి. Next police constable. Constable కూడా చాలామంది ప్రిపేర్ అవుతుంటారు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది, దాంతోపాటు యూనిఫామ్ పోస్టు చాలామందికి అర్హత ఉండదు కాబట్టి అర్హులు అయినటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీన్ని ప్రయారిటీగా తీసుకుంటారు. సో నోటిఫికేషన్ వచ్చేసి ఇది కూడా ఎస్ఐ నోటిఫికేషన్కి దగ్గరలోనే ఒకటేసారి వచ్చే అవకాశం ఉంది జూలై, ఆగస్టు 2025లో. ఇక ఎగ్జామ్ ప్రిలిమ్స్ వచ్చేసి అక్టోబర్ లేదా నవంబర్ 2025లో జరగడానికి అవకాశం ఉంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు, ఎఫిషియెంట్ టెస్టులు వచ్చేసి ఫిబ్రవరి, మార్చ్ అంటే ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి ఒకటేసారి జరిగే అవకాశాలు ఉన్నాయి 2026లో. ఇక ఎగ్జామ్ మెయిన్స్ వచ్చేసి కూడా జూలై, ఆగస్టు 2026లో జరగవచ్చు. వేకెన్సీ ఎక్స్పెక్టెడ్ వచ్చేసి 10,000 పైన, 10,000 నుంచి 12,000 వేకెన్సీస్ ఉండొచ్చు. సో ఎస్ఐ ఆఫ్ పోలీస్ కానీ పోలీస్ కానిస్టేబుల్ కానీ రెండు కూడా దాదాపుగా ఒకటేసారి నోటిఫికేషన్స్ వచ్చి ఒకటేసారి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఉమ్మడిగా రెండింటికి కూడా ఒకటేసారి ప్రిపరేషన్ చేస్తారు కాబట్టి రెండు కూడా ఒకటేసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Next academic post in degree colleges. Degree కాలేజీలకు సంబంధించి డిగ్రీ లెక్చరర్లు డిఎల్ కావచ్చు, లైబ్రేరియన్లు కావచ్చు, ఫిజికల్ డైరెక్టర్స్ కావచ్చు, ఇతర ఈక్వలెంట్ పోస్టులు ఏవైనా సరే వాటన్నిటికీ నోటిఫికేషన్ జనవరి లేదా ఫిబ్రవరి 2026 అంటే నెక్స్ట్ ఇయర్ జనవరిలో రావడానికి లేదా ఫిబ్రవరిలో రావడానికి అవకాశం ఉంది. ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్, మే 2026లో జరగవచ్చు. వేకెన్సీ 500 నుంచి 1000 వరకు, ఇంకొన్ని సందర్భాలలో 500 నుంచి 800 వరకు, సమ్టైమ్స్ 1000 వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది.
Next, degree lecturers and equivalent post in residential colleges. Residential కాలేజీలలో డిగ్రీ లెక్చరర్లు, ఇతర పోస్టులకు సంబంధించి ఇది కూడా జనవరి లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావచ్చు 2026. ఎగ్జామ్ ఏప్రిల్ మే 2026లో ఉండొచ్చు. వేకెన్సీ 500 నుంచి 800 లేదంటే 1000 వరకు వేకెన్సీస్ ఉండడానికి అయితే అవకాశం ఉంది. Next, very very important group 2. అత్యంత క్రేజ్ ఉన్నటువంటి పోస్టులు, అత్యంత పోటీ ఉండేటువంటి పోస్టులు కూడా ఇవే. సో గ్రూప్ 2 విషయానికి వస్తే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి అంటే ఇంక్లూడింగ్ ఎఫ్ఆర్ఓ. ఈసారి ఎఫ్ఆర్ఓ కూడా అందులో కలపబోతున్నారు as per job calendar 2024, 2024 job calendar ప్రకారం చెప్తున్నా. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు డిసెంబర్ 2025, అంటే ఈ ఇయర్ చివరిలో రావడానికి అవకాశం ఉంది డిసెంబర్లో. ఎగ్జామ్ మే లేదా జూన్ 2026లో జరగడానికి అవకాశం ఉంది. వేకెన్సీ 600 నుంచి 800 వరకు ఉండొచ్చు, 1000 వరకు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఎఫ్ఆర్ఓను కూడా కలుపుతున్నారు కాబట్టి 600 నుంచి 800 వరకు ఉండొచ్చు అనుకుంటున్నా. పెరిగితే 1000 కాస్త అటు ఇటుగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 3. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ నోటిఫికేషన్. లక్షలాది మంది ఎదురు చూసే నోటిఫికేషన్స్లో ఇది కూడా ఒకటి. ఈసారి గ్రూప్ 3లో గ్రూప్ 4ను కూడా కలుపుతున్నారు. క్లబ్డ్ విత్ గ్రూప్ 4 అన్నారు కాబట్టి ప్రత్యేకంగా గ్రూప్ 4 ఉండదు. ఇక గ్రూప్ 3లోనే గ్రూప్ 4 పోస్టులు వస్తాయి కాబట్టి నోటిఫికేషన్ వచ్చేసి మార్చ్ ఏప్రిల్ 2026, అంటే నెక్స్ట్ ఇయర్ మార్చ్ లేదా ఏప్రిల్లో నోటిఫికేషన్ రావచ్చు. ఎగ్జామ్ వచ్చేసి జూలై ఆగస్టు 2026లో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. వేకెన్సీ భారీగానే ఉండొచ్చు, 5,000 నుంచి 8,000 వేకెన్సీస్ ఉండడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో ఇంకా పెరగొచ్చు కూడా. అది అలాంటి కండిషన్స్ ఏంటున్నాయి అని చెప్పేసి ఒక వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేసిన, మళ్ళీ ఒక వీడియో ద్వారా క్లియర్గా చెప్తా వేకెన్సీస్ ఎందుకు పెరుగుతాయి అనేది. సో గ్రూప్ 3 వేకెన్సీస్ వచ్చేసి 6 నుంచి 5 నుంచి 8,000 ఉండొచ్చు. నోటిఫికేషన్ కొంత టైం పడుతుంది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం. నెక్స్ట్ సింగరేణి ఉద్యోగాలు. సింగరేణి ఉద్యోగాలు వచ్చేసి నోటిఫికేషన్స్ మార్చ్ ఏప్రిల్ 2026లో రావచ్చు. ఎగ్జామ్ వచ్చేసి జూన్ జూలై ఆగస్టులో 2026లో జరగవచ్చు. వేకెన్సీ 1000 నుంచి 1500 వరకు వేకెన్సీస్ ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇక టోటల్ ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ మొత్తం అన్ని కలిసి ఈ ఫేజ్లో జరగబోయేటువంటి నోటిఫికేషన్స్లో రిక్రూట్మెంట్లో 35,000 నుంచి 50,000 వేకెన్సీస్, 35,000 నుంచి 50,000 ఖాళీలు ఉద్యోగాల భర్తీ జరగడానికి అవకాశం ఉంది. ఇందులో నేను అంగన్వాడికి సంబంధించినటువంటి 10,000 వేకెన్సీస్ కలపడం లేదు. అంగన్వాడికి సంబంధించి 10,000 ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి కదా, వాటి గురించి చెప్పలేదు. అవి కాకుండానే 35,000 నుంచి 50,000 వేకెన్సీస్తోన మళ్ళీ రిక్రూట్మెంట్ అనేది ఒక్కొక్కటిగా జరగబోతుంది. ఈ ఫేజ్ వచ్చేసి ఖచ్చితంగా ఉపయోగించుకోండి. రీసెంట్గా జరిగినటువంటి ఉద్యోగ నియామకాల్లో రకరకాల ఖాళీల వల్ల కారణాల వల్ల ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మీ అందరికి కూడా ఈసారి మంచి అవకాశంగా ఉండబోతుంది. ఇక కొత్తగా రీసెంట్గా డిగ్రీలు, గ్రాడ్యుయేషన్స్, బీటెక్లు కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ని ఉపయోగించుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది.
అయితే ప్రధాన అంశాలు, సమస్యలు. సో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అనేది గుడ్ న్యూసే. జాబ్ క్యాలెండర్ కూడా రివైజ్డ్ రాబోతుంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రధాన అంశాలు లేదా సమస్యలు కూడా డిస్కస్ చేయాలి. కొన్ని సమస్యలు కూడా లేకపోలేదు. అవి వచ్చేసి చూసినట్లయితే మొదటిది వచ్చేసి సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు. సో గతంలో కొన్ని సందర్భాలలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కావచ్చు, లేదంటే ప్రభుత్వం నుంచి కొంతమంది కావచ్చు, సిలబస్, పరీక్ష విధానము ఇవన్నీ మార్పులు చేయాలి, ప్రక్షాళన చేయాలి, మార్పు చేర్పులు చేయబోతున్నాం అన్నట్లుగా కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు చేస్తారా అంటే ఇప్పటికైతే ఎలాంటి చర్యలు లేవు. ఒకవేళ చేయాలని భావిస్తే మాత్రం మళ్ళీ నోటిఫికేషన్స్ డీలే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సిలబస్లో చిన్న చిన్న మార్పులు అంటే డైరెక్ట్ నోటిఫికేషన్లోనే చేయొచ్చు. కానీ పెద్ద పెద్ద మార్పులు కంప్లీట్గా సిలబస్ని రివైజ్ చేయాలంటే మాత్రం సిలబస్కి సంబంధించినటువంటి కమిటీస్ వేయడం జరుగుతుంది. ఆ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల ఆధారంగానే సిలబస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది డీలే అయ్యే అవకాశం ఉంటుంది. పరీక్ష విధానం ఇవన్నీ మార్పులు చేయాలంటే కొంత టైం పట్టొచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ కారణం వల్ల డీలే అయింది కాబట్టి ఈ మార్పులు చేయడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు ఇవన్నీ చేస్తామని చెప్పేసి కనుక మళ్ళీ డిలే చేస్తే అది నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది ప్రభుత్వానికి. కాబట్టి ఈ చర్య అయితే అంటే ఈ ప్రాసెస్ అయితే చేయకపోవచ్చు. సో ఇప్పటికైతే రాబోయే నోటిఫికేషన్స్కి సిలబస్ అనేది పాత విధానంలో, పాత పరీక్ష విధానంలోనే ఉండడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఒక ప్రధాన సమస్యలో ఒకటి. నెక్స్ట్ బీసీ రిజర్వేషన్ల పెంపు 42% అంశం ఉంది కదా, దీనికి సంబంధించి మరి రిజర్వేషన్ల వల్ల కూడా మళ్ళీ నోటిఫికేషన్ సాగుతాయా అంటే ప్రస్తుతానికైతే ఆ సూచనలు కనిపించడం లేదు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లు గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. పంపించారు ఆల్రెడీ అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి రాష్ట్రపతి నుంచి ఆమోద ముద్ర వస్తుందా, ఏం జరగబోతుంది, దీనికి సంబంధించినటువంటి అనేక కాంట్రవర్సీస్ జరగబోయే అవకాశం ఉంది. కాబట్టి బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశము ప్రస్తుత నోటిఫికేషన్స్కి అడ్డుగా మారకపోవచ్చు. కానీ నెక్స్ట్ 2027లో రాబోయే నోటిఫికేషన్స్ వరకు అయితే ఏదో ఒకటి అంటే ఈ రిజర్వేషన్స్ అమలు జరుగుతుందా ఆగిపోతుందా అనే క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మూడవ అంశము panchayat and municipal elections, panchayat and municipal ఎన్నికలు. సో మనకు ఈ పంచాయతీ మున్సిపల్ ఎన్నికలు వీటికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం నష్టం ఉంది అంటే నష్టం ఏం లేదు యాక్చువల్గా. కానీ ఇవి వచ్చినప్పుడు మాత్రం మధ్యలో కొన్ని నెలల పాటు ఎగ్జామ్స్ జరగకుండా అడ్డుకునే అవకాశం ఉంది. ఎలక్షన్ కోడ్ వల్ల పంచాయతీ ఎలక్షన్స్, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ ఇవి వచ్చినటువంటి సందర్భంలో ఎగ్జామ్స్ వాయిదా పడడానికి, నోటిఫికేషన్స్ ఆ టైంలో ఇవ్వాల్సినవి ఇవ్వకుండా ఉండడానికి, జాబ్ క్యాలెండర్లో మళ్ళీ చిన్న చిన్న బ్రేకులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ జూన్ జూలైలో పెట్టినా, అక్టోబర్ నవంబర్లో పెట్టినా, డిసెంబర్లో పెట్టినా ఎప్పుడైనా సరే ఒక నెల 2 నెలలు అనేది నోటిఫికేషన్స్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్కి, ఎగ్జామ్స్ ఉంటే ఎగ్జామ్స్కి అడ్డుగా మారే అవకాశం ఉంది. ఇది ఒక చిన్న డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసినట్లయితే పరీక్ష తేదీలు, ఇతర పరీక్షలు. ముఖ్యంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అనేక నోటిఫికేషన్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. యూపీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్స్ అంటే యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్తో పాటు ఇతర అనేక రకాల నోటిఫికేషన్స్, ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి వచ్చే CHSL, CGL, multi tasking staff ఇలాంటి నోటిఫికేషన్స్, రైల్వే నుంచి వచ్చేటువంటి ఇప్పుడు రీసెంట్గానే మనకు అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా అనేక రకాల నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించి, అదేవిధంగా బ్యాంక్స్కి సంబంధించి రకరకాల నోటిఫికేషన్స్ రెగ్యులర్గా ఉంటాయి. అంటే ఐబీపీఎస్ నుంచి మనకు పీఓ కానీ, క్లర్క్ కానీ, అదేవిధంగా ఆర్ఆర్బీస్ నుంచి వచ్చేటువంటి అంటే రూరల్ బ్యాంక్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, ఎస్బీఐ నుంచి వచ్చే నోటిఫికేషన్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి వచ్చే నోటిఫికేషన్స్, వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకు ఎగ్జామ్స్ అనేటివి జరుగుతుంటాయి కాబట్టి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంటే జాబ్ క్యాలెండర్లో వచ్చిన నోటిఫికేషన్స్లో ఉన్న వాటికి ఎగ్జామ్ డేట్స్ అనేటివి దొరకడానికి కష్టం అవుతుంది. చాలా నోటిఫికేషన్స్కి ఈ పరీక్షల ఎగ్జామ్ డేట్స్ అనేటివి క్లాష్ వచ్చే అవకాశం ఉంది. సో మళ్ళీ వాయిదాలు పడడము, లేదంటే అభ్యర్థులే వాయిదాలు కోరడము, ఆ ఎగ్జామ్ ఉంది ఈ ఎగ్జామ్ ఉంది మాకు ఎగ్జామ్ వాయిదా వేయండి అని, అంటే అఫ్కోర్స్ అది జెన్యూన్ రీజనే కావచ్చు, కానీ ఒక సమస్యగా అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ కోర్టు కేసులు, లీగల్ సమస్యలు. సో ఇప్పటికే జీవో 29 పైన ఎలాంటి క్లారిటీ లేదు. కోర్టులలో అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా జీవో 29 కరెక్టా కాదా అనే దానిపైన జడ్జిమెంట్స్ రాలేదు. కేవలము రిక్రూట్మెంట్ చివరి దశలో ఉంది కాబట్టి ఇప్పుడు కలగజేసుకోము అని చెప్పేసి కొట్టివేయడం అయితే జరిగింది చాలా కేసెస్. సో మరి జీవో 29 ఇష్యూ కావచ్చు, అదేవిధంగా పోలీస్ నోటిఫికేషన్స్ వాటికి సంబంధించి జీవో 46 కావచ్చు, అదేవిధంగా అనేక రకాల లీగల్ సమస్యలు అంటే నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ క్వశ్చన్ పేపర్స్కి సంబంధించి అందులో ఉండే రాంగ్ క్వశ్చన్స్ కావచ్చు, ఎన్నో రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. సో అవి రాకుండా కంప్లీట్గా ఆపలేం, కానీ మ్యాక్సిమం రెడ్యూస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది, అవసరం ఉంది. సో ఇవి కూడా నెక్స్ట్ ఫేజ్లో కూడా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. Next sixth one very very important, ఉద్యోగాల భర్తీ పైన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. సో ప్రస్తుత ప్రభుత్వానికి తెలుసు నిరుద్యోగులు ఎంత ఇంపార్టెంటో, వాళ్ళకు ఉద్యోగాల భర్తీ ఎంత అవసరమో. సో ఉద్యోగాల భర్తీ అనేది ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా నెక్స్ట్ కూడా. సో దానిపైన అంటే ఉద్యోగాల భర్తీ అనే అంశం పైన ప్రభుత్వము ఇప్పటివరకు ఎంత చిత్తశుద్ధితో పనిచేసిందో ఇకపై అంతకంటే రెట్టించిన చిత్తశుద్ధితోన, ఉత్సాహంతోన, బాధ్యతతోన వ్యవహరించాల్సి ఉంటుంది. సో దాని ప్రకారమే జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంటేషన్ కానీ నెక్స్ట్ నోటిఫికేషన్స్ కానీ ఎలా ఉండబోతున్నాయి అనేది డిపెండ్ అయ్యి ఉంది. సో గవర్నమెంట్ అంతిమంగా ప్రభుత్వం యొక్క ఒపీనియన్ ఏంటి, ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ఏంటి అనేది ఇంపార్టెంట్ కాబట్టి సో ప్రభుత్వం చేతిలో అనేక రకాల అంశాలు ముడిపడి ఉన్నాయి. ఓకే, సో ఫ్రెండ్స్, అయితే మీరు ఇవన్నీ ఎందుకు చెప్పినా అంటే మంచి చెడు అన్నీ తెలిసి ఉండాలి. గతంలో ఏం జరిగింది, నోటిఫికేషన్స్ ఫేజెస్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది, రాబోయే నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉండొచ్చు, అదేవిధంగా సమస్యలు కూడా ఎలా ఉండొచ్చు అనేటివన్నీ తెలిస్తే తద్వారా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది మీ చేతుల్లో ఉంటుంది, మీకు ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా నోటిఫికేషన్స్ అదే ఆర్డర్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 ఈ సంవత్సరం చివరిలో డిసెంబర్లో ఉండొచ్చు అన్న, అదే ముందు కూడా పెట్టొచ్చు, చెప్పలేం. జాబ్ క్యాలెండర్లో ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఇది నేను ఎక్స్పెక్ట్ చేసింది మాత్రమే. గ్రూప్ 3 విషయానికి వస్తే నెక్స్ట్ ఇయర్ అంటే 2026 మార్చ్ ఏప్రిల్ అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఈ సంవత్సరమే కూడా ఉండొచ్చు. కాబట్టి ఇది అంతిమం కాదు, కానీ మీ చేతుల్లో ఒక క్లారిటీ ఉండాలి. అంటే నోటిఫికేషన్స్ వస్తాయా రావా, వస్తే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని ఒక క్లారిటీ ఉంటే మీరు ప్రిపరేషన్ని మీరు స్టార్ట్ చేస్తారు. అంతలోపు మీరు 1 మంత్ ప్రిపేర్ అయ్యే లోపలనే, అంటే జూన్ లోపలనే మీకు జాబ్ క్యాలెండర్ అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి కానీ వస్తుంది. కాబట్టి అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసినట్లు ఉంటే ఓకే, లేదు అని అంటే as per government job calendar మీరు మార్పు చేర్పులు చేసుకొని ప్రిపరేషన్ని కొనసాగించవచ్చు. ఓకే, సో ఇదన్నట్లు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏం లేదు, కీప్ ప్రిపేరింగ్ అని చెప్పేసి అన్నాను కదా, ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, కంటిన్యూ your preparation. లేదంటే ఇప్పటివరకు బ్రేక్ ఇచ్చినా కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళైతే ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఆల్ the best, అందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, నిరాశ వద్దు, సమస్యలు ఉన్నాయి, సమస్యల మధ్యలోనే ఆ సమస్యలను దాటుకుంటూ ముందుకు పోవడమే సక్సెస్ఫుల్ పర్సన్స్ యొక్క లక్షణము. ఏ సమస్యలు లేకుండా ఉండే వరకు వెయిట్ చేస్తే మాత్రం మనకు పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది చెప్పాలనుకున్నది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.